ఈరోజు జరిగిన కేబినెట్ లో land pooling scheme, Andhra Pradesh capital region land pooling scheme formulation and implementation rules 2025 ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. రాష్ట్ర మంత్రి మండలి స్మార్ట్ ఆంధ్రప్రదేశ్ ఫౌండేషన్ SAPF ను స్వర్ణ ఆంధ్ర P4 foundation గా పునరుద్ధరించే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. ఈ ప్రతిపాదనలో ఫౌండేషన్ పేరు మార్పు, రాష్ట్ర మరియు జిల్లా స్థాయిలో సవరించిన పాలనా సంస్థల రాజ్యాంగం, ఉపచట్టాల సవరణ, సవరించిన సంస్థాగత నిర్మాణం ఆమోదం మరియు 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయి. స్మార్ట్ ఆంధ్రప్రదేశ్ ఫౌండేషన్ ను స్వర్ణ ఆంధ్ర P4 foundation గా పునర్నిర్మించడం ద్వారా CSR, ప్రపంచ ప్రైవేట్ రంగం, పౌరుల మద్దతు మరియు వినూత్న భాగస్వామ్యాల కేంద్రీకరణ జరుగుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని దేశంలోని ఇతర నగరాలతో పోటీ పడే విధంగా ఈ అమరావతిలో ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ప్రపంచ స్థాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీస్ ని తీసుకురావటం కానివ్వండి అమరావతికి, అదేవిధంగా హాస్పిటల్స్, ప్రపంచ స్థాయి హాస్పిటల్ వైద్యాన్ని ఇక్కడ అందించే, హెల్త్ ఇక్కడ అందించే విధంగా హాస్పిటల్ ఏర్పాటు చేయటం కానివ్వండి, బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, వీటన్నిటిని ఏర్పాటు చేసిన తర్వాత భవిష్యత్తులో అవసరాల కోసం మరి ప్రభుత్వం land pooling చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఆ land pooling లో గుర్తించిన అన్ని ల్యాండ్స్ ను కూడా ఒక్కొక్క ల్యాండ్ కు ఒక రూల్, ఒక్కొక్క ల్యాండ్ కు ఒక రూల్ లా కాకుండా యూనిఫామ్ ఫ్రేమ్ వర్క్ లో తీసుకోవాలని చెప్పేసి ఈ రూల్స్ ప్రతిపాదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను.